నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ Journalist Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, RGV game changer movies గురించి కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు సార్. ఏంటంటే ఆ కలెక్షన్స్ అన్ని నిజమైనవి కాదు, వీళ్ళు దొంగ కలెక్షన్స్ చూపించారు అని. దీని మీద దిల్ రాజు గారు ఎటువంటి స్పందించారు సార్?
యా, ఆర్జీవి మామూలుగా ప్రతి వివాదంలోనూ తను ఎంటర్ అయిపోయి తన పబ్లిసిటీకి వాడుకుంటాడు దాన్ని. అంటే ఆయనకి వివాదాలు చేయడం చాలా ఇష్టము. ఎప్పుడు జనం దగ్గర నానడం అంటారు కదా జనం నోళ్ళల్లో, అలాగా ఆయన పబ్లిక్ దీంట్లో ఉండాలి, డిస్కోర్స్ అంటారు.
అవును సార్.
పబ్లిక్ డిస్కోర్స్లో ఆయన ఎప్పుడు ఉండాలనేది ఆయన కోరిక. ఆయనకి అది లేకపోతే నిద్ర పట్టదు. అందువల్ల ప్రతిసారి కెలుకుతూ ఉంటాడు ఆయన. దానివల్ల ఏమి ఎవరికేమి నష్టం జరుగుతుందంటే వాళ్ళు హర్ట్ అవుతారు కదా. ఈయనకి సరదాగా ఉండొచ్చు. మనం ఇప్పుడు ఎవరినో గిల్లామనుకోండి, మనకి సరదాగానే ఉంటుంది గిల్లినోడికి, గిల్చుకున్నోడికి సరదా ఉండదు కదా.
అవును సార్. అవును సార్.
నేను కామెడీగా గిల్లానురా అంటే వాడికి నొప్పి తగులుతుంది. అలాగే ఆర్జీవి కామెడీ ఆర్జీవికి ఉంటుంది కానీ వాళ్ళకి కాదు కదా. అలాగే ఇప్పుడు ఏం జరిగిందంటే గేమ్ చేంజర్కి ఫస్ట్ డే 186 కోట్ల కలెక్షన్ వచ్చిందని వాళ్ళు మేకర్స్ అనౌన్స్ చేస్తారు. నిజానికి దాని మీద అందరికి కూడా విమర్శ వచ్చింది. నేను కూడా దాని మీద వీడియో చేశాను.
అవును సార్.
అది ఎవ్వరు కూడా నమ్మలేదు. ఎందుకంటే ఆక్యుపెన్సీ రేటే 50% కూడా లేదు గేమ్ చేంజర్. 50% కూడా లేకపోతే 186 crores ఎలా వస్తుంది? హిందీలో ఫస్ట్ డే కలెక్ట్ చేసింది ఎంత? అది 8 కోట్ల కూడా లేదు. 8 కోట్లు కూడా హిందీలో లేదు, తమిళ్లో 2 కోట్లు కూడా లేదు. కేవలం తెలుగు రాష్ట్రాల్లో 33 కోట్లు చేసింది. ఓవరాల్గా 37 నుంచి 40 కోట్లు కూడా కలెక్ట్ చేయకపోతే ఇంకా అది 186 కోట్లు ఎలా చేస్తుంది? దాంతో చాలామంది ఇది 86 కోట్లు వచ్చిందని, 86 కోట్లు కూడా రాలేదు, సగమే వచ్చిందని ఇలాగా రకరకాలుగా అది చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్లో ఆర్జీవి దీన్ని ఓపెన్ అప్ చేశాడు. అంటే ఇది అందరూ చెప్పుకుంటున్న దాన్ని ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. ఆయన ఏం చెప్పారంటే మరి ఇది త్రిబుల్ ఆర్ను కూడా దాటిపోయిందంటే ఆయన జీసీ అని పెట్టాడు. గేమ్ చేంజర్ అనలేదు ఎక్కడ, కానీ అందరికి అర్థమవుతుంది కదా, జీసీ 186 crores అని పెడితే అందరికి అర్థమవుతుంది.
అవును సార్.
సో ఆయన పుష్పతో దీన్ని పుష్ప 2తో కంపేర్ చేశారు. దీనికి కానీ 186 కోట్లు వస్తే పుష్ప ఫస్ట్ రోజే 1860 కోట్లు రావాలి అని చెప్పాడు. ఆయన చెప్పిన దాంట్లో తప్పైతే ఏం లేదు. ఎందుకంటే గేమ్ చేంజర్కి 186 కోట్లు వచ్చిందని ఏ ట్రేడ్ అనలిస్ట్ కూడా చెప్పలేదు. కొన్ని ట్రేడ్ మ్యాగజైన్స్ ఉన్నాయి, అనలిస్టులు తరుణ్ ఆదర్శ్ లాంటి వాళ్ళు అనలిస్టులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా గేమ్ చేంజర్ ఇంత కలెక్ట్ చేసిందని చెప్పట్లేదు. సో మరి మేకర్స్ ఎక్కడి నుంచి చెప్పారు? ఆల్రెడీ మనకు తెలుసు, నాగవంశీ గతంలో కూడా మేము కొన్ని సినిమాలకి అభిమానుల కోసం పెంచి చూపిస్తామని కూడా ఓపెన్ గానే స్టేట్మెంట్ ఇచ్చాడు. సో అలాగా అందువల్ల ఇప్పుడు గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ దిల్ రాజు కూడా కావాలని చెప్పాడా అనేది కూడా ఉంది. అయితే దిల్ రాజు గారిని వాళ్ళందరూ కూడా కోపంగా ఉన్నారు, దీని పట్ల నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారు. పుష్ప మీద కూడా విపరీతంగా నెగిటివ్ గా స్ప్రెడ్ చేశారు. కానీ పుష్ప విజయాన్ని ఎవరు ఆపలేరు కదా, పుష్ప 2 విజయాన్ని. నెగిటివిటీ అనేది ఇప్పుడు ఈ మధ్య ఎందుకంటే రాజకీయాలు వచ్చేసాయి. పుష్ప 2ని ఎవరు నెగిటివ్ గా స్ప్రెడ్ చేశారు? మెగా ఫ్యామిలీ ఆడియన్సే కదా చేశారు, మెగా ఫ్యామిలీ ఫ్యాన్సే ఎక్కువ చేశారు. మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ దాన్ని నెగిటివ్గా చేసినప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ దీన్ని నెగిటివ్గా చేయరా? చేస్తారు ఆటోమేటిక్గా. సో అందుకని గేమ్ చేంజర్ మీద కూడా నెగిటివిటీ అనేది విపరీతంగా వచ్చింది. ఆ సందర్భంగా ఎప్పుడైనా కూడా ఒక సామెత, అది ఆయన కూడా అన్నాడు, ఎప్పుడైనా ఫండమెంటల్ ఇదేంటంటే నువ్వు చెప్పే అబద్ధాన్ని అయినా కూడా నమ్మేటిగా ఉండాలి. అబద్ధం రే చెప్తే నిజం, అబద్ధం చెప్పినా నమ్మేటిగా చెప్పురా అని మన సామెత ఉంటుంది.
అవును సార్.
అలాగా అది కూడా ఆయన అన్నాడు, నమ్మేటిగా ఉండాలా మీరు అబద్ధం చెప్పినా అని. అంటే 186 కోట్లు కాకుండా ఏ 86 అంటే కనీసం నమ్మేవాడు. 186 కోట్లు ఫస్ట్ డే అనేసరికి ఎవరూ నమ్మలేదు. ఎందుకంటే అంత మిక్స్డ్ టాక్, ఎవడు కూడా ఇది భలే గొప్పగా ఉంది సినిమా, చాలా బాగుంది అన్న టాకే రాలేదు. అంతా ఏదో అక్కడక్కడ బాగుంది, శంకర్ పాతగా తీశాడు, అదేంటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే వేస్ట్, రొమాన్స్ వాళ్ళిద్దరి మధ్య రొమాంటిక్ ట్రాక్ వర్కౌట్ అవ్వలేదు, లవ్ ట్రాక్ వేస్ట్గా పెట్టారు, పాటలు కొన్ని అనవసరంగా ప్లేస్మెంట్ పాటలు వచ్చాయి, ఇలాగా చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే క్లియర్గా ఆ సినిమా మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. ఫ్లాప్ అని చెప్పలేం కానీ చాలా మందికి నచ్చింది, చాలా మందికి నచ్చలేదు. ఈ కాంటెక్స్లో వాళ్ళు 180 crores అనేసరికి, 186 crores అనేసరికి ఎవరు కూడా అది బిలీవబుల్గా అనిపించలేదు. దాన్నే ఆర్జీవి చెప్పాడు. నిజానికి ఆర్జీవి చెప్పిన దాంట్లో ఎటువంటి అసంబద్ధత లేదు, అందరూ కూడా ఆర్జీవి చెప్పినట్టే అనుకుంటున్నారు. ఆయన దాన్ని పిల్లికి గంట కడతారంటారు కదా, దాన్ని ఓపెన్ అప్ చేశాడు అనమాట. కాకపోతే ఆయన మీద ఇప్పుడు మామూలుగానే మెగా ఫ్యామిలీకి ఆర్జీవికి పడదు, మనకి తెలుసు ఎప్పటి నుంచో.
అవును సార్.
ఆయన పవన్ కళ్యాణ్ మీద చాలా, పవన్ కళ్యాణ్ కమెడియన్ లాగా చూపిస్తూ అనేక సినిమాలు చేశాడు. చిరంజీవిని, నాగబాబుతో వీళ్ళతో అంతా కూడా ఆయన ముఖ్యంగా నాగబాబు, అల్లు అరవింద్ వీళ్ళతో కూడా గొడవ పడ్డారు గతంలో. కాకపోతే ఇప్పుడు ఏమైంది, మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి మధ్య గొడవ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా ఆర్జీవి కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ వైపు వచ్చేసాడు అనమాట. నిజానికి అల్లు అరవింద్ కూడా చాలా తీవ్రంగా ఆర్జీవిని ఒక నీచుడు అన్నట్టుగా కూడా మాట్లాడాడు గతంలో. కానీ ఇప్పుడు మెగా వర్సెస్ అల్లు ఎప్పుడైతే వచ్చిందో ఆర్జీవి మెగాకి యాంటీగా అయిపోయాడు, వీళ్ళ వైపు వచ్చాడు అనమాట. అందుకని ఈ శంకర్ రామ్ చరణ్ సినిమా చూసిన తర్వాత నాకు పుష్ప 2 టీంకి, ముఖ్యంగా అల్లు అర్జున్కి సుకుమార్ కాళ్ళ మీద పడాలనిపించిందని కూడా ఆయన రాసుకున్నాడు. అంటే కంపారిజన్ చేయడం మొదలు పెట్టాడు కావాలని. ఆయనకి తెలుసు వీళ్ళిద్దరు ఫ్యామిలీ మధ్య గొడవలు ఉన్నాయని చెప్పి పుష్ప 2కి, నిజానికి పుష్ప 2ని దీన్ని కంపారిజన్ చేయలేము, కానీ ఆయన చేసి పుష్ప 2 గొప్ప సినిమా ఇది గేమ్ చేంజర్ కంటే అనేది చెప్పాడు. నిజానికి ఎవరైనా కూడా ఇప్పుడు మనం కూడా రివ్యూలో మనకి ఏది నచ్చిందో ఏది నచ్చదో చెప్తాము. అట్లాగా ఆర్జీవీకి అన్ని రైట్స్ ఉన్నాయి. ఆయన ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఒక వర్క్ వచ్చిన తర్వాత అది నీకు నచ్చిందా లేదా, అది బాగుందా లేదా అని చెప్పే హక్కు ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఆర్జీవి వెనక ఏంటంటే ఒక చిన్న సెటైరికల్ వ్యవహారం ఉంటుంది. ఆయన దాన్ని చిన్న నారదుడు అంటారు గతంలో, అలాగే గొడవ పెట్టే దాంట్లో ఒక అగ్గిపుల్ల గీసేస్తూ ఉంటాడు. అదే ఆయన ఫన్ అనమాట. ఆయన ఏమి సీరియస్గా వేడి కానీ ఫన్ చేసినా కూడా దెబ్బ తగిలే వాడికి తగులుతుంది కాబట్టి అందుకనే ఆయన మీద గతంలో కూడా కేసులు పెట్టినప్పుడు కూడా చెప్పాను, ఆయన సరదాగా కామెడీకి చేయొచ్చు కానీ అది కొంతమందికి నొప్పి కలిగించేటప్పుడు మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదు నేను నొప్పి కలిగిస్తూనే ఉంటానంటే అవతల వాళ్ళు గమ్మున ఉండరు, లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. దానికి ఆయనకు కూడా అవన్నీ తెలుసు. ఆయన కూడా లీగల్గా యాక్షన్ తీసుకున్నా కూడా ఫేస్ చేయడానికి అయితే రెడీగానే ఉంటాడు. ఆయనకి అడ్వకేట్లు ఉన్నారు, ఆయన కోర్టుకి వెళ్ళగలడు. ఆయనకి లా తను తెలుసుకోవడం పెద్ద విషయం కాదు, తను చాలా మంది లాయర్లు ఫ్రెండ్స్ ఉంటారు. సో అలాగా దీని మీద ఇప్పుడు దిల్ రాజు వాళ్ళు కూడా కేసు పెడతాము అన్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు దిల్ రాజుని దగ్గరగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ఉంది, అక్కడ కూడా మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్న ప్రభుత్వం ఉంది. పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా కూడా చంద్రబాబు నో చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఆర్జీవి మీద ఆల్రెడీ ఒక ఫైబర్ నెట్ కేసు అయితే ఉంది. ఆ ఫైబర్ నెట్ కేసుని ఏమన్నా ముందుకు తీసుకెళ్తారా? దీనివల్ల ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తారా? ఆర్జీవీ తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నా అంటే నిప్పుతో తల గీక్కోవడం అంటే కొరివితో తల గీక్కున్నారు, అలాగా ఆర్జీవీ చేస్తున్నాడా లేదు ఆయన క్యాల్కులేటెడ్ గానే ఉన్నాడా అనేది చూడాలి.
అవును సార్. Right sir. Thank you sir.